Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో విలేజ్ స్టైల్లో మునక్కాయ కర్రీని ప్రిపేర్ చేస్తున్నాను. నేను ప్రిపేర్ చేస్తున్న మునక్కాయ కర్రీని గ్రేవీ గ్రేవీగా ప్రిపేర్ చేస్తున్నాను. మరి ఈ మునక్కాయ కర్రీకి కాంబినేషన్గా చపాతీనైనా తీసుకోండి, లేదంటే రైస్నైనా తీసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మరి ఈ మునక్కాయ కర్రీని ప్రిపేర్ చేయడానికి ముందుగా స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకొని మునక్కాయ కర్రీకి సరిపడా రెండు స్పూన్ల ఆయిల్ను వేసుకోండి. ఆయిల్ బాగా వేడి అయ్యాక మనం ముందుగా చిన్నగా కట్ చేసుకొని పెట్టుకున్న ఆనియన్స్ను వేసుకోండి. మునక్కాయ కర్రీకి ఆనియన్స్ను ఎక్కువగానే వేసుకోవాలి. ఆనియన్స్ తొందరగా కుక్ అవ్వడం కోసమని ఒక స్పూన్ సాల్ట్ను వేసుకోండి. ఇలా సాల్ట్ను వేసుకొని ఆనియన్స్ను గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ మనకి ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ను వేసుకోండి. అలాగే కొద్దిగా పసుపును వేసుకోండి. ఇలా మనం వేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేంత వరకు ఇలా ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ను ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగా చిన్నగా కట్ చేసుకొని పెట్టుకున్న టమాటా ముక్కలను వేసుకోవాలి. టమాటాలను కూడా ఇలా ఆయిల్లో మెత్తగా మగ్గిపోయేంత వరకు ఫ్రై చేసుకోండి. టమాటాలు మనకి ఇలా మెత్తగా మగ్గిపోయిన తర్వాత మనం ముందుగా చిన్నగా కట్ చేసుకొని పెట్టుకున్న మునక్కాయలను వేసుకోండి. నేను మూడు మునక్కాయలను తీసుకొని ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను. మరి ఇలా వేసుకున్న మునక్కాయలను మెత్తగా మగ్గిపోయేంత వరకు ఇలా ఒక నిమిషం పాటు ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలి. మునక్కాయలను ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకుంటే మునక్కాయలు పచ్చివాసన పోయి కర్రీ టేస్టీగా ఉంటుంది. అందుకోసమని మునక్కాయలను ఇలా కొద్దిసేపు ఆయిల్లోనే ఫ్రై చేసుకోండి. మునక్కాయలను ఇలా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మునక్కాయ కర్రీకి రుచికి సరిపడా ఒక స్పూన్ లావు ఉప్పును వేసుకోండి. అలాగే ఒక స్పూన్ కారాన్ని వేసుకోండి. ఇలా మనం వేసుకున్న ఉప్పు కారం రెండు కూడా బాగా కలిసిపోయే విధంగా మునక్కాయ కర్రీని బాగా కలుపుకోవాలి. ఉప్పు కారం వేసుకుని మునక్కాయ కర్రీని ఇలా బాగా కలుపుకున్న తర్వాత మునక్కాయలు మనకు మెత్తగా ఉడకడం కోసమని, అలాగే మునక్కాయ కర్రీ గ్రేవీగా రావడం కోసమని ఇలా కొద్దిగా వాటర్ వేసుకొని మరొకసారి మునక్కాయ కర్రీని కలుపుకొని స్టవ్ను హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక నిమిషం పాటు ఉడకనివ్వండి. ఒక నిమిషం తర్వాత మునక్కాయ కర్రీ మనకి ఇలా దగ్గర పడిపోయి మరి మునక్కాయ కర్రీ గ్రేవీగా రావడం కోసమని ఒక స్పూన్ కొబ్బరి ఎల్లిపాయ మిక్సీ పట్టుకున్న పొడిని వేసుకొని కలుపుకోవాలి. అలాగే మునక్కాయ కర్రీలోకి లాస్ట్గా కరివేపాకు అలాగే చిన్నగా కట్ చేసిన కొత్తిమీర ఇలా రెండింటినీ వేసుకొని మునక్కాయ కర్రీని కలుపుకోండి. ఇలా మునక్కాయ కర్రీ మనకు గ్రేవీ గ్రేవీగా రెడీ అయ్యాక లాస్ట్గా ఒక స్పూన్ గరం మసాలాను వేసుకోవాలి.
ఇలా గరం మసాలాను వేసుకొని ఒకసారి అలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకు వేడి వేడిగా మునక్కాయ కర్రీ రెడీ అయ్యింది. మునక్కాయ కర్రీ మనకు ఇలా గ్రేవీ గ్రేవీగా రెడీ అయ్యాక ఇలా ఒక బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే గ్రేవీ అండ్ టేస్టీ మునక్కాయ కర్రీ రెడీ అయ్యింది. మరి ఈ మునక్కాయ కర్రీకి కాంబినేషన్గా చపాతీతో అయినా తీసుకోండి, లేదంటే రైస్తో అయినా తీసుకోండి, చాలా బాగుంటుంది. మరి నేను ప్రిపేర్ చేసిన మునక్కాయ కర్రీని మీరు కూడా ట్రై చేసి నచ్చితే నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.